చదివించండి. బాగా ఎంతవరకు చదివితే అంతవరకు చదివించండి. మీకు దానికోసం డబ్బు ఉందా లేదా అనేటువంటిది అది పక్కన పెట్టేయండి. ఎందుకంటే చదువుకోవాలనే ఆలోచన వస్తే దానికి అదే అమౌంట్ చెక్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఎందుకంటే ప్రస్తుత తరంలో లోన్స్ ఇస్తారు, అన్ని అవకాశాలు అందుబాటులో ఉన్నాయి. మనకు ఎంతో మంది మిత్రులు ఉన్నారు, మన సీనియర్స్ ఉంటారు. వాళ్ళతో మనం కాంటాక్ట్లో ఉంటే చాలు, వాళ్ళని అడగాల్సిన అవసరం లేదు. అవసరమైతే అడగవచ్చు కూడా, తప్పేం లేదు. వాళ్ళని దృష్టిలో పెట్టుకోండి, వాళ్ళని ఆదర్శంగా తీసుకోండి, చదివించండి. అదొక్కటే మనకు మీలాగే పెంచుకోండి. మీరు ఎట్లా ఉన్నారు అప్పట్లో అట్లా ఉంటే చాలు. ఇంకా వేరేది ఏ ఉదాహరణ అక్కర్లా, వేరే ఉదాహరణే అక్కర్లేదు ఇంకా. ఎందుకంటే అప్పుడున్నటువంటి మీకు ఏవేవి ఉన్నాయో, మీ పిల్లలకి ఏమేమి వస్తున్నాయో చెక్ చేసుకోండి, రెక్టిఫై చేసుకోండి. ఇంకా అంతకుమించి ఏమీ అవసరం లేదు. చక్కగా ఉండండి. బాగా సెటిల్ అయ్యారు చాలామంది, అందరూ సెటిల్ అవ్వాలని ఇంక వారికి అందరికీ.
Okay, thank you sir. మీరు స్త్రీలని ప్రోత్సహిస్తున్నందుకు మాకు ఎంతో ఆనందం. దగ్గర నుంచి ఇప్పుడున్న శ్రీనివాస సార్ గారు కూడా స్త్రీ విద్య కోసమే ప్రోత్సహిస్తున్నట్టున్నారు. Thank you sir. Next మన పార్టీ మేడం గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
నా సోదర సోదరులైనటువంటి మోహన్ రెడ్డి సార్ గారు మరియు వెంకటేశ్వర్లు సారు, రఫీక్ సారు మరియు శ్రీనివాసులు సారు మరియు నా సోదరీమణులు అంటే నా మిత్రులు అనుకోండి, పద్మశ్రీ మేడం, రేవతి మేడం, వీళ్లకు నా యొక్క మనఃపూర్వక ప్రణామాలు. నా ఎదురుగా కూర్చున్నటువంటి నా పిల్లలు, మీరు పెద్దలై ఉండొచ్చు కానీ మాకు పిల్లలు, మీకందరికీ మరియు మీ పిల్లలకు కూడా అందరికీ నా యొక్క హృదయపూర్వక ఆశీస్సులు. ఈరోజు నిజంగానే సుదినం, ఎందుకంటే మోహన్ రెడ్డి సార్ గారిని, వెంకటేశ్వర సార్ గారిని చూసాము. ఈరోజు మూడు సార్లు వచ్చాము కానీ వారిని వారి సందర్శన భాగ్యం దక్కలేదు మాకు. కానీ ముఖ్యంగా మా యొక్క అన్న, పెద్దన్న అని చెప్పొచ్చు, మాకు ప్రతి ఒక్క విషయంలో మాకు వెన్నుతట్టి ప్రోత్సహించినటువంటి మోహన్ రెడ్డి సార్ గారు మరియు వెంకటస్వామి సార్ గారు, వాళ్ళిద్దరూ ఎప్పుడు వెళ్ళినా కూడా, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళని మర్చిపోము మేము. అటువంటి వారు వారు ఈరోజు మన మధ్య వెంకటస్వామి సార్ గారు లేరు, చాలా బాధాకరమైన విషయం. కానీ మోహన్ రెడ్డి సార్ గారిని చూసినప్పుడు చాలా ఆనందం వేసింది, పాత రోజులు గుర్తొచ్చాయి. నేను జాయిన్ అయిందే ఇక్కడ వెల్దుర్తిలోనే నా యొక్క వృద్ధి ఉద్యోగ ప్రస్థానం మొదలైంది. ఈ స్కూల్లో ఉన్నటువంటి అనుబంధం ఎట్లా అంటే ఒక కుటుంబం, స్టాఫ్ అంతా ఒక కుటుంబంలాగా ఉండేవాళ్ళు. బాధనైనా సంతోషమైనా, చిన్న సంతోషమైనా పంచుకోవడమే. ఎంత పెద్ద బాధ అయినా దాన్ని కూడా పంచుకొని, ఏమంటారు చూడండి, బాధ పంచుకునే కొద్దీ తరుగుతుంది, ఆనందం పంచుకునే కొద్దీ పెరుగుతుంది. అలాగా ఇక్కడున్న పదమూడు సంవత్సరాలు, దాదాపుగా పదమూడు సంవత్సరాలు కూడా చాలా సంతోషంగా గడిచిపోయినాయి. అలాగే పిల్లలు కూడా నిజానికి మేము చాలా అదృష్టవంతులు.
అంత కవర్ కాదు తొందరగా. కానీ నాది ఇదే ఊరే, నేను ఇక్కడనే చదివినా, అంటే సెవెంత్ కూడా చదివినా, డోను డోన్ నుంచి ఇక్కడికి వచ్చేసిన, మళ్ళీ ఇక్కడ జిల్లా పరిషత్ ఉన్నా, జిల్లా పరిషత్ రెండే స్క్వేర్స్ ఉన్నాయి. కానీ రెండు వేల తొమ్మిదిలో నా సీట్ ఇది. నా కూతురు జువాలజీ లెక్చరర్ వచ్చింది రెండు వేల తొమ్మిదిలో, కొత్త కాలేజ్ వచ్చింది, జువాలజీ లెక్చరర్ బి ప్రసన్న కుమారి. మేము ఇద్దరు కలిసి పనిచేసాం, సంతోషంగా పనిచేసాం. ఎలాంటి ఉండకుండా నా గర్వపడుతున్నా ఈరోజు. అందరూ బాగుండే ఒకరికొకరు మీ పెద్దలను గౌరవించండి, పెద్దల మాట వినండి. నాకు నిరుపేదని నేను, నాకు దగ్గర ఏం లేదు, నేను కష్టపడి చదివించుకున్నా. నా బిడ్డ వచ్చేసి పెద్ద బిడ్డ జువాలజీ లెక్చరర్, కొడుకు వచ్చేసి అలంబిక్ కంపెనీలో రీజనల్ మేనేజర్. ఆ పిల్లడు ఇద్దరు, ఆ పిల్లడు నవోదయ స్టూడెంట్. ఈ పాప దీంట్లో పీజీలో గోల్డ్ మెడల్ మిస్ అయిపోయింది ఆ పాప. బాగున్నారు, నాకేం ఆస్తులు ఏం లేవు, ఇప్పుడు బాగున్నాను, బ్రహ్మాండంగా ఉన్నాను. మీరు కూడా బాగుండాలని మరీ మరీ కోరుకుంటూ చాలా కృషితో కూడినది ఇది, ఆశామాష కాదు. ఒక్కటి చెప్తాను ఏమనకుండా, మన కాంగ్రెస్ మండల అధ్యక్షుడు, నేను చెప్తున్నా, టెన్త్ క్లాస్ ఎగ్జామ్లో నేను దండి కాంటాక్ట్ చేసిన, కానీ ఎవరిని చూడలేదు ఆ స్టూడెంట్ మాదిరి. ఒక రోజా పువ్వు చేతిలో పెట్టుకొని, చేతిలో రోజా పువ్వు పెట్టుకొని ఎగ్జామ్ రాసేవాడు. నేనేం చేసిన అంటే, ఇది మంచి పద్ధతి కదా బాబు అని చెప్పిన, వాళ్ళ అమ్మ చెప్పిన, ఎవరు వాళ్ళ అన్న చెప్పినా ఎవరు వినలేదు. కానీ రికార్డు ఎగ్జామ్ అయిపోయిన వరకు రాశాడు అంతే రోజా పువ్వు పెట్టుకుని. కానీ వాడి గ్రేట్. ఇప్పటికీ నేను ఎవరు చూడలే, నేను ప్రజెంట్ ఇప్పుడు సర్వీస్లో ఉన్నా, బెలగాల్లో పన్నెండు వందల స్ట్రెంత్ ఉంది, నేను అక్కడ కూడా చూసినా. కానీ అప్పుడు మటుకు మంచి వ్యక్తే మళ్ళా. కానీ అతని ఒక సార్ బాబా అందరికీ thanks అమ్మా. ఇదే మీ కృషి వినలేనిది ఇది, అది ఆషామాష కాదు కంప్లీట్గా మేము చూసినాం కాబట్టి.
నమస్కారాలు తెలియజేస్తున్నాను. వాళ్ళకు ఆశీస్సులు అందజేస్తూ ఈ ఉపన్యాసాన్ని ప్రారంభిస్తున్నాను. మొట్టమొదట సెల్ ఫోన్ గురించి సార్ వాళ్ళందరూ చెప్పారు, మేడం చాలా బాగా చెప్పింది. కానీ మీకు ఉపాధ్యాయులకు విద్యార్థుల గురించి ఏం గ్రహిస్తారు అంటే విద్యార్థులు ఎంత అభివృద్ధిలో ఉన్నారు అనేటువంటిది ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు ఆకాంక్షిస్తుంటాడు. అంటే విద్యార్థి నమస్కరించంగానే, బాబు నువ్వేం చేస్తున్నావు, ఎక్కడున్నావు, లైఫ్లో సెట్ అయినావా, ఎంతమంది పిల్లలు అని సంబోధిస్తుంటాడు విద్యార్థులను. కానీ ఈ విద్యార్థుల్లో ఎంతమంది సక్సెస్ అయింటారు, ఆ వాళ్ళు ఆ సక్సెస్ రేట్ను బట్టి మనం చాలా సంతోషిస్తుంటాం ఉపాధ్యాయులం అందరం కూడా. కా ఇంకొకటి విషయం ఏంటంటే, మీరు మీ యొక్క పిల్లలను మీ యొక్క బాధ్యతగా తీసుకొని మంచి భవిష్యత్తుని ఇవ్వాలి. మీ తల్లిదండ్రులు మీకు ఎట్లయితే భవిష్యత్తుని ఇచ్చారో మీ విద్య మీ యొక్క పిల్లలకు కూడా మీకంటే ఎక్కువ భవిష్యత్తును ప్రసాదించాలి అని కోరుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు ఈ విద్యార్థి చెప్పినట్లుగా విద్యార్థులు ఉపాధ్యాయులు ఎందుకు సంస్క సంస్కారంగా మాట్లాడతలేరు అంటే, మీరు చదివేటప్పుడు ప్రైవేట్ కళాశాలలు, ప్రైవేట్ స్కూళ్ళు తక్కువగా ఉండేవి. కానీ ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళు బాగా అభివృద్ధి చెందాలంటే గౌరవం పెంచేటట్లుగా తల్లిదండ్రుల యొక్క బాధ్యత తీసుకోవాలి. ముఖ్యంగా ఈ యొక్క ముఖ్యంగా ఏమంటే ఉపాధ్యాయుడు కాంక్షించేటువంటిది ఒక సినిమా ఉంది ఉదాహరణకు. ఆ సినిమాలో హీరో హీరోయిన్ కలిగినప్పుడు ఆ విత్తనాల్లో మొలకలు వచ్చినప్పుడే, పంట పండినప్పుడు కాదు అతనికి సంతోషం, ఆ పొలంలో మొలకలు వచ్చినప్పుడు ఎంత సంతోషంగా వ్యక్తం చేస్తాడో మీకు అందరికీ ఆ సినిమా పేరు నాకు గుర్తులేదు. నువ్వు వస్తానంటే వద్దంటానా అనే సినిమాలో ఆ hero.
Yeah, you have to be encouraged. This is a this is the time to enjoy to people, group of people, all all together, teachers. This is a very good moment for for all of us. I want to know. I want to explain to uh, my uh, words, my experiences. I want to share with you along with teachers as well. Uh, yeah, when I when I joined this school, I was eighth standard. Uh, it was too lean. I was that uh, the teachers and all giving encourages and uh, our students give support to me. It's a great thing.
Because I was unable to communicate the people. You are the there to me to encourage. You are the strength to me and teachers as well. And I want to explain one of every one of our teacher which I my experiences. Uh, first of all, Mohan Reddy sir. I am also from sir's village, from Boinapalli. I am proud to sir because he looks like my grandfather. He is a very strict person, my grandfather as well. He is Mohan Reddy sir as well. It's a very strict person. Whenever we meet, he will explain the values about the people along with uh, how we have to survive in the society. I learned from him so many times, and I learned from him.
మా ఉపాధ్యాయులు మేడంకి వేదిక అలంకరించిన సార్ మేడం వాళ్ళకి సార్ మేడం వాళ్ళకి అందరికీ నా తరఫున చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఏ మా రెండు వేల ఒకటి రెండు వేల బ్యాచ్ ఇలా కలుసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఒకసారి అందరం మళ్ళీ మీట్ అయ్యి ఒకరొకరు ఏ పొజిషన్లో ఉన్నారో వాళ్ళు వాళ్ళు తెలియజేయడం వల్ల తెలుస్తుంది. కానీ అందరు ఇలా కలుసుకోవడం చాలా ఆనందకరం. అమ్మాయిలు చాలా తక్కువ వచ్చారు, కానీ రాకపోవడం వల్ల చాలా దురదృష్టకరం. ఏం మాట్లాడాలో తెలియట్లేదు ఈ ఆనందం, కానీ కలుసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Good afternoon friends. ముఖ్యంగా మన గురువులు, మనకు చదువు చెప్పిన గురువులందరికీ నా హృదయపూర్వక పాదాభివందనాలు. ఈరోజు ఇలా కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి రోజు ఒక రోజు వస్తుందని గత మూడు సంవత్సరాల నుంచి ఎదురు చూడడం జరిగింది ప్రతి ఒక్కరూ. కానీ ఇందుకు సహకారం తోడ్పాటు చేసిన రఘుకు అండ్ తేజ, ఖాదర్ బాషా, మన కాంగ్రెస్ మండల అధ్యక్షుడు, మంచి సపోర్టుతో ఈరోజు ఇంతమందిని గ్యాదర్ చేయడం చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ కృషికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సభాముఖంగా మరొక చిన్న విన్నపం మన ఫ్రెండ్స్ అందరికీ, ఎవరైనా సరే ఏ సమయంలోనైనా సరే ఏ ఆపద ఉన్నా సరే ఫ్రెండ్ ఒకడున్నాడు, ఒకరు మన కోసం ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, మన బ్యాచ్ ఒకటి ఉంది. ఏ అవసరంకైనా సరే, ఏ బ్లడ్ కావచ్చు, లేదంటే మనీ పరంగా కావచ్చు, లేదంటే ఇంకో విషయం ఏదైనా కావచ్చు, అందరూ కలిసి కట్టు కలిసి మరొకరికి సహాయం అందించాలని చేయు స్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా పూజ్యులు గురువులకు, పూర్వ విద్యార్థుల బృందానికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఒక నాలుగు విషయాలు మాట్లాడదలుచుకున్నాను. అందులో ఫస్ట్ వచ్చేసి మామూలుగా బిహేవియరిస్ట్ జేబీ వాట్సన్ అనేటువంటి ఆయన ఒక పదం చెప్తాడు. ఏమి అంటే, మీరు విద్యార్థులను నాకు ఇవ్వండి, నేను వాళ్ళ డాక్టర్లు కావాలంటే డాక్టర్లను చేస్తా, ఇంజనీర్లను కావాలంటే ఇంజనీర్లను చేస్తా, దొంగల్ని కావాలంటే దొంగల్ని చేస్తా అంటాడు. ఉపాధ్యాయ వృత్తి అనేటువంటి అలా ఉంటుంది. అంటే మన ఉపాధ్యాయులు చెప్పినటువంటి విషయాలన్నింటినీ, అంటే ఎవరిని తయారు చేయాలనేటువంటిది ఉపాధ్యాయ వృత్తికి మాత్రమే దక్కుతుంది. అలాంటి వృత్తిని ఎంచుకున్నందుకు నేను కూడా గర్వపడుతున్నాను. అలాగే సార్ వాళ్ళకు కూడా ఆ వృత్తిని ఎంచుకున్నందుకు నా మన తరపున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకొక విషయం ఏమనగా, మామూలుగా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే ఇతివృత్తిని బేస్ చేసుకొని, అంటే ఆధారంగా చేసుకొని మన two thousand one two batch వాళ్ళము కొంత ఆర్థిక సహాయాన్ని చేయాలనుకుంటున్నాము. అందులో మన మిత్రుడు, అంటే మన బ్యాచ్ అతనే కొంచెం అనారోగ్య రీతి వల్ల అతనికి కావాల్సినటువంటి ఖర్చుల కోసం అందరం మన బ్యాచ్ వాళ్ళం వేసుకొని కొంత అమౌంట్ను ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి అతని పేరు వచ్చేసి చిన్న కేశవులు. అతను ఇక్కడ ఇంటి దగ్గరే ఉన్నాడు, బట్ రాలేని పరిస్థితి. ఒకవేళ ఆ మనం చేసేటువంటి ఆర్థిక సహాయాన్ని ఇక్కడ ఉన్నటువంటి అతని ఇంటి పక్కన ఉన్నటువంటి సుదర్శన్ గారిని వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఇంకొక ముఖ్య విషయం ఏమనగా,
ఓకే, అందరు చప్పట్లు. ఇప్పుడు ఈ కాలంలో మన బంధువులే మనల్ని పట్టించుకునే స్థితిలో లేరు. అలాంటిది మేమున్నాము అని చెప్పేసి, నీ స్నేహితుడుగా నేను హెల్ప్ చేస్తానని చెప్పేసి.
ఆకాశం ఇద్దామనుకున్నా, మబ్బులు నిన్నే కప్పేస్తాయని మానేస్తున్నా, నెలవంకలనిద్దామనుకున్నా. ఓ నీ నవ్వుకు సరిపోదంటున్నా.